ఈ ఖమ్మంలో ఎప్పుడు లోక్ అదాలత్ నిర్వహించినా కూడా బార్ నుంచి, అందరు అడ్వకేట్స్ నుంచి, ఆల్ స్టేక్ హోల్డర్స్ మంచి సహకారాన్ని అందిస్తున్నారు. అందరి సహకారం వల్లనే ప్రతి లోక్ అదాలత్ కూడా సక్సెస్ఫుల్గా, విజయవంతంగా మన జిల్లాలో నిర్వహించి మంచి సంఖ్యలో కేసులను డిస్పోజ్ చేసి కక్షిదారులకు ఆ కేసుల నుంచి విముక్తిని కలిగించడమే కాకుండా వారికి మానసిక స్వాంతన కూడా జరుగుతుంది. మనకు తెలుసు, ప్రతి 3 నెలలకు సుప్రీంకోర్టు యొక్క ఆదేశానుసారం నేషనల్ లోక్ అదాలత్ అనేటువంటిది జరుపుకుంటున్నాం. అదేవిధంగా గత సెప్టెంబర్ నెలలో మనం నేషనల్ లోక్ అదాలత్ జరుపుకున్నాం, మన జిల్లా వ్యాప్తంగా కాకుండా దేశం అంతా కూడా. అటువంటి లోక్ అదాలత్లో మన జిల్లా నుంచి రాజీ తగ్గటువంటి క్రిమినల్ కేసులు గణనీయంగా తగ్గించబడ్డాయి. దానికి పోలీసు వారి కృషి ఎంతో ఉంది. దానికి తోడు న్యాయవాదులు కూడా తాము మంచిగా సహకరించినందువల్లనే మంచి కేసులు సంఖ్య డిస్పోజ్ చేయగలిగాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క సహకారంతో, తర్వాత క్లెయిమెంట్స్ వారి న్యాయవాదుల యొక్క సహకారంతో మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించినటువంటి కేసులు కూడా గణనీయంగా గత లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఎంత చేసినప్పటికీ కూడా కోర్టుల పైన పని భారం అనేది ఇంకా పడుతూనే ఉంది. చాలా పని భారంతో కోర్టులు తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సో అందుకనే మనకు సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు, మరి మన యొక్క ఉన్నత న్యాయస్థానమైనటువంటి తెలంగాణ హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం ఈ నెలలో, అంటే 15 నవంబర్ 2025 రోజు మన జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రత్యేక లోక్ అదాలత్, స్పెషల్ లోక్ అదాలత్ అనేటువంటిది నిర్వహించబడుతుంది. ఈ లోక్ అదాలత్లో ముఖ్యంగా రాజీ చేసుకోబడినటువంటి, అంటే కాంపౌండబుల్ క్రిమినల్ అఫెన్సెస్, అవి ఏ స్థాయిలో ఉన్నా సరే, కొత్త కేసులైనా సరే, ఆల్రెడీ కోర్టులో పెండింగ్ ఉన్నా సరే, ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఉన్నా సరే, అటువంటి కేసులన్నిటి కూడా విముక్తి కలిగించాలనేటువంటి ఆలోచనతోని మన గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వాళ్ళు చేపట్టడం కాక ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా పర్సనల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈ లోక్ అదాలత్ పైన ప్రత్యేక శ్రద్ధ చూపెట్టమని ఆదేశించారు. సో అందుకు ఈరోజు మధ్యాహ్నం మన బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో జరిగినటువంటి మీటింగ్లో బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా మరి లోక్ అదాలత్ను కోఆపరేట్ చేసి మంచి కేసులు డిస్పోజ్ ఇస్తామని వారు మాట ఇచ్చినారు.
అదేవిధంగా మన ఈ ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో రాజీ చేసుకోదగ్గటువంటి క్రిమినల్ కేసులు, కాంపౌండబుల్ కేసెస్ 3651 ఉన్నాయి వివిధ కోర్టులో. వీటన్నిటిని కూడా మరి రెగ్యులర్ కోర్టులో సాక్షులను విచారించి ఆర్గ్యుమెంట్లు విన్న తర్వాత తీర్పులు చెప్పాలంటే కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. అంతేకాకుండా ఆ క్రిమినల్ కేసులో ఉన్నటువంటి ఆ నేరం మోపబడినటువంటి నిందితులు ఎవరుతున్నారో వాళ్ళు ఎంతో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా శ్రమకు ఎంతో కష్టపడాల్సి వస్తుంది. వీటన్నిటికీ సరే వాళ్ళు ఏదో క్షణికావేశంలోనో తెలుసో తెలియకో లేదా ఏదో పాతకాలపు కక్షలు, గొడవలు ఉంచుకొని వాళ్ళు అటువంటి క్రిమినల్ చర్యలు చేపట్టారు కాబట్టి పోలీస్ కేసు అవుతుంది. వారి మీద ఛార్జ్షీట్ వేయబడి కోర్టులో దానికి శిక్షకు వాళ్ళు ఛార్జ్షీట్ వేసి సాక్షులను పక్షపెడతారు. మరి ఒకవేళ ఆ ముద్దాయికి శిక్ష పడితే వారి మధ్యన ఆ కక్షలు, కార్పణ్యాలు ఇంకా పెరిగిపోతాయి కానీ తగ్గవు. అదే కేసు ఒకవేళ ఇరు పక్షాలు ఈగోయిజానికి పోకుండా ఈ లోకాలత్ అనేటువంటి ఈ మాధ్యమం ద్వారా సెటిల్మెంట్ చేసుకున్నట్లయితే వాళ్ళ మధ్యన కక్షలు కానీ పగలు, ద్వేషాలు లేకుండా మంచి పూర్వపు ఏ రకమైనటువంటి వాతావరణం ఉందో ఆ వాతావరణంలో వాళ్ళు జీవించగలిగేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే గ్రామాలు కానీ పట్టణాలు కానీ సుస్థిరంగా శాంతిగా ఉంటాయో అక్కడ అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఏ గ్రామాల్లో అయితే, ఏ పట్టణాల్లో అయితే ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నుంచి ఇష్యూస్ వచ్చి ఇబ్బందికరంగా ఉంటుందో అక్కడ డెవలప్మెంట్ అనేటువంటిది ఆగిపోతుంది. వారి పర్సనల్గా వారి కుటుంబానికి నష్టం జరుగుతుంది, అదేవిధంగా గ్రామానికి కూడా నష్టం జరుగుతుంది. వారి పిల్లల భవిష్యత్తు పై కూడా ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కూడా భవిష్యత్తు అంధకారంలో పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ కక్షిదారులందరికీ కూడా ఈ మాధ్యమం ద్వారా పిలిపించడం ఏమంటే, మీరందరూ కూడా రాజీ చేసుకొని మీ యొక్క కేసు నుంచి విముక్తి పొంది ప్రశాంతంగా జీవనం సాగించాలని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్ అయినటువంటి నేను ఈ రకంగా పిలుపునిస్తున్నాను. అంతేకాకుండా మన జిల్లాలో పెండింగ్ కేసులు అంటే NI Act, criminal cheque bouncing కేసులు అంటాం కదా, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద ఫైల్ చేసినటువంటి చెక్ బౌన్సింగ్ కేసులు దాదాపు 5,536 కేసులు ఉన్నాయి. వీటన్నిటి కూడా ఇవి కూడా రాజీ చేసుకోదగ్గ కేసులే. కాబట్టి న్యాయవాదులు, ఇరుపక్షాల న్యాయవాదులు అంటే complaint advocate as well as ముద్దాయి తరఫున అప్పీర్ అవుతున్నటువంటి న్యాయవాదులు వాళ్ళు వాళ్ళ ఆఫీస్లోనో లేకుంటే వాళ్ళ సమక్షంలో కొద్దిగా కౌన్సిలింగ్ చేసినట్లయితే చాలా మేరకు కేసులు సెటిల్మెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సరే, న్యాయవాదికి ఒక బ్రీఫ్ పోతుంది అనేటువంటి అపోహ ఉంటుంది, కానీ అది అపోహ మాత్రమే, కానీ నిజం కాదు. ఒక బావిలో పాత నీరు తీసివేస్తే కొత్త నీరు ఏ రకంగా ఊరుతుందో, ఈ పాత కేసులు విముక్తి కలిగితే కొత్త కేసులు ఆటోమేటిక్గా వస్తుంటాయి.
కాబట్టి న్యాయవాదులు కూడా మా యొక్క జీవనోపాధి ఎట్లా అనేటువంటి ఆలోచన లేకుండా కేసు సెటిల్మెంటే పరమావధిగా భావించినట్లయితే అది కక్షిదారులకు మేలు చేయడం కాకుండా మీరు ఎంతో సామాజిక సొసైటీకి ఎంతో సేవ చేసినటువంటి వారిగా మీరు నిలిచిపోతారు. కాబట్టి ప్రతి ఎన్ఐ యాక్ట్ కేసులో ఇరు పక్షాలు కూర్చొని మాట్లాడుకున్నట్లయితే సెటిల్మెంట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అదే రెగ్యులర్ కోర్టులో సాక్ష్యాలను పరిశీలించి తీర్పు చెప్పినట్లయితే అక్కడ ఆ ముద్దాయికి ఎటువంటి బెనిఫిట్ అనేటువంటి దొరకదు. శిక్ష పడితే చట్ట ప్రకారం శిక్షించాల్సిందే, జైలు శిక్ష ప్లస్ వారికి మరి ఫైన్ కూడా, కంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒకవేళ అదే కేసును ఇరు పక్షాలు కూర్చొని రాజీ చేసుకున్నట్లయితే అక్కడ బార్గెనింగ్ అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి, ఒక కంప్లైనెంట్ 1,00,000 రూపాయలు చెక్కులు తీయాలని కేసు వేస్తే అక్కడ వాళ్ళు కూర్చొని ఆ ముద్దాయితో మాట్లాడుకున్నట్లయితే సెటిల్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వాళ్ళిద్దరి యొక్క పరస్పర అంగీకారంతో సెటిల్మెంట్ చేయబడుతుంది. అది 50,000కు అవుతుందా, 1,00,000 రూపాయలకు అవుతుందా, లేదా ఇంకా వేరే ఫిగర్కు సెటిల్మెంట్ అవుతుంది, అక్కడ కూర్చొని నెగోషియేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి కోర్టు సాక్ష్యాన్ని పరిశీలించి జడ్జ్మెంట్ చెప్పాల్సినప్పుడు ఈ బార్గెనింగ్ అనేటువంటిది ఉండదు. మనం చట్టంలో శిక్ష ఎంత రాసిందో ఆ రకంగా విధించాల్సి ఉంటుంది. ఒకసారి శిక్ష విధించినాక మళ్ళీ మనకు ఆ రోజులు వెనక్కి రావు, మళ్ళీ అప్పీల్ పోవాలి, మళ్ళీ దాని నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చాల్సి ఉంటుంది కక్షిదారులు. కాబట్టి ఈ లోకాల ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి లోకాలు కూడా మనం ప్రజలకు తెలియజేస్తున్నాం, కక్షిదారులకు తెలియజేస్తున్నాం వివిధ మాధ్యమాల ద్వారా, తర్వాత క్యాంపుల ద్వారా. ఈ రోజు కూడా మరి ఒక మంచి అవకాశం మనకు చీఫ్ జస్టిస్ గారు కలిగించినారు. ఈ అవకాశం కూడా కక్షిదారులందరూ కూడా వినియోగించుకొని వారి యొక్క క్రిమినల్ కేసుల నుంచి విముక్తి పొందాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా భార్యాభర్తల తగులు, ఇప్పుడు ఫ్యామిలీ కోర్టు చూసినట్లయితే ప్రతిరోజు భార్యాభర్తలకు సంబంధించినటువంటి కొత్త కొత్త కేసులు వస్తున్నాయి. అది చాలా బాధాకరమైనటువంటి విచారించదగ్గ విషయం. ఒక ఫ్యామిలీ బాగుంటేనే సొసైటీ బాగుంటుంది, సొసైటీ బాగుంటేనే ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. ఫ్యామిలీ డిస్టర్బ్ కాకూడదంటే ఫ్యామిలీలో భార్యాభర్తలు, వారికి ఉన్న పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులతోనే ఒక సఖ్యత అనేది ఉన్నప్పుడే ఆ ఫ్యామిలీ కూడా డెవలప్ చెందుతుంది. కానీ ఎందుకో మరి వివిధ కారణాల వలన ఈ ఫ్యామిలీకి సంబంధించినటువంటి డిస్ప్యూట్స్ ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. ముఖ్యంగా మెయింటెనెన్స్ కేసులు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, తర్వాత వివాహాన్ని రద్దు చేయమని డిగ్రీ ఇవ్వమని కోరుతున్నటువంటి డైవోర్స్ కేసులు, తర్వాత వాళ్ళకు ఒకవేళ పిల్లలు ఉన్నట్టయితే ఆ పిల్లల కస్టడీ గురించి ఇద్దరు భార్యాభర్తలు కొట్లాట, నా కస్టడీలో ఉండాలని, నా కస్టడీలో ఉండాలి. ఒక పిల్లవారికి నీకు ఎవరు కావాలంటే అమ్మ కావాలంట, నాన్న కావాలంటారా?
నాకు ఇద్దరు కావాలంటాడు. కాబట్టి ఆ పిల్లగాని యొక్క అభీష్టం మేరకు తన యొక్క పెరుగుదల కోసం తన బాబు భారత పౌరుడు కావాలంటే తల్లిదండ్రులు సక్కగా ఉంటేనే ఆ పిల్లవాని యొక్క, ఆ అమ్మాయి యొక్క పోషణ కానీ, బాగోగులు కానీ, చదువు కానీ, ఇతర ఇతర విషయాలు పట్టించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల కోసం ఉన్నా కూడా ఆ తల్లిదండ్రులు, ఆ భార్యాభర్తలు వారి యొక్క కేసు, వాళ్ళ యొక్క ఈగోలను తగ్గించుకొని నువ్వు గెలుస్తావా నేను గెలుస్తున్నటువంటి పట్టింపులో పోకుండా ఒక సామరస్య మార్గంగా మీడియేషన్ ద్వారా కానీ, లోకాల ద్వారా కానీ, రీకన్సిలేషన్ ద్వారా కానీ సెటిల్మెంట్ చేసుకొని ఈ భార్యాభర్తలకు వివాహానికి సంబంధించినటువంటి పంచాయతీలు కానీ లేదా కేసులు కానీ తెంపుకునేటువంటి అవకాశం మనకు మీడియేషన్ తర్వాత లోక్ అదాలత్ అనేటువంటిది కల్పిస్తుంది. మన జిల్లాలో మీడియేషన్ ద్వారా సెటిల్మెంట్ అయ్యే కేసులు చాలా తక్కువగా ఉన్నాయి. లోక్ అదాలత్ అనేటువంటిది ప్రజల్లో బాగా ప్రాచుర్యం పొందింది. అంతేకాకుండా ఇప్పుడు మన ప్రధాన న్యాయమూర్తి గారు మీడియేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ప్రత్యేక శ్రద్ధ చూపించి మీడియేషన్ ద్వారా ఈ కక్షిదారులు వారి యొక్క కేసులను రాజీ చేసుకోమని కోరుతున్నారు. మీడియేషన్ అంటే ఇది కొత్తది ఏం కాదు. ఇది మనకు పూర్వకాలంలో గ్రామాల్లో రచ్చబండలు ఉంటాయి. చెట్టు కింద ఒక పెద్ద రచ్చబండ ఉండేది, దానికి ఒక పెద్ద మనిషి వచ్చే ఏ పంచాయతీ నాయకుడు ఆయన దగ్గర పోయి ఇది ఇరు పక్షాలు ఆయనను అప్రోచ్ అయ్యేవాళ్ళు. ఆయన వారి ఇరు మార్గాలు ఇరు పక్షాలు కూర్చోబెట్టి అక్కడే సెటిల్మెంట్ చేసేటువంటి వెసులుబాటు పూర్వకాలంలో ఉండేది. సేమ్ అలాంటిదే, కాకపోతే దానికి ఒక లీగల్ శాంక్టిటీ అనేది లేదు. ఇప్పుడు ఈ మీడియేషన్ ద్వారా సెటిల్మెంట్ చేసినటువంటి కేసులకు ఒక లీగల్ శాంక్టిటీ అనేటువంటిది ఉంది. అంటే దీని ద్వారా సెటిల్మెంట్ చేసుకున్నట్టయితే మళ్ళీ దీని మీద అప్పీల్ ఉండదు. తర్వాత మీరు చెల్లించినటువంటి కోర్టు ఫీజు కూడా మళ్ళీ మీకు ప్రభుత్వం నుంచి తిరిగి ఇప్పించబడుతుంది. తర్వాత ఇందులో ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అని ఉండదు. ఇద్దరు కూడా విన్ విన్ సిచ్యువేషన్ అంటాం కదా, ఇద్దరు కూడా గెలుపు పొందినట్టే, ఎవరు కూడా ఓడినట్టు కాదు. అటువంటి ఆ సందర్భంలో వాళ్ళ మధ్యన మంచి వాతావరణం ఏర్పడి ప్రేమ అనురాగాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కానీ రెగ్యులర్ కోర్టులో ఒకవేళ తీర్పిస్తే మళ్ళీ అవతల పార్టీ అప్పీల్ పోయేటువంటి అవకాశం ఉంది. అది సుప్రీంకోర్టు వరకు కూడా ఉండదు. ఒక 30 ఏళ్ల భార్యాభర్తలు కోర్టుకు వచ్చి సుప్రీంకోర్టుకు వెళ్ళాలంటే వాళ్ళ వృద్ధాప్యం అయిపోతుంది. 60 ఏళ్ళకప్పుడు ఆయనకు విడాకులు ఇస్తుంది, ఇవ్వకుంటుంది. అవునా కదా? వృద్ధాప్యం అంతా కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ, లేదా ఇంకా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి వాళ్ళ విలువైనటువంటి కాలాన్ని వృధా చేసుకున్న వాళ్ళు ఇలాంటి మీడియేషన్ ద్వారా ఏదైనా ఒక సెటిల్మెంట్ చేసుకుంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాకుండా ఆ ఫ్యామిలీ కూడా ఎంతో ఉపశమనం జరుగుతుంది, మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ఫ్యామిలీ కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి భార్యాభర్తల కేసులు కూడా వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళ యొక్క న్యాయవాదులతోని సరైనటువంటి సలహా తీసుకొని ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మా అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి జడ్జిలు ఎవరినైనా సంప్రదించవచ్చు. తర్వాత లీగల్ సర్వీస్ అథారిటీ అధికారులను కూడా సంప్రదించినట్లయితే వారికి సరైనటువంటి సూచన చేయడం కాకుండా గైడెన్స్ కూడా చేయబడుతుంది. ముఖ్యంగా ఒక భార్యాభర్త కేసు ఈ లోకాల ద్వారా సెటిల్ చేసుకుంటే నాలుగైదు కేసులకు విముక్తి పొందుతుంది. ఒకటి మెయింటెనెన్స్ కేసు, రెండోది డొమెస్టిక్ వైలెన్స్ కేసు, మూడోది చిల్డ్రన్ కస్టడీ కేసు, నాలుగోది విడాకుల కేసు, లేదా కలిసి ఉందాం రా అనేటువంటి కేసు వేస్తుంటారు కదా, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్. ఈ రకమైనటువంటి ఒక్క కేసులో కానీ రాజీ అయితే మిగతా కేసులన్నీ కూడా రాజీ చేయబడతాయి. సో మరొక్కసారి ఈ ఫ్యామిలీ కోర్టులో ఉన్నటువంటి కక్షిదారులందరికీ కూడా విన్నపించేదంటే, మీరు పెద్ద మనసు చేసుకోవాలి, భేషజాలకు పోకుండా రాజీ చేసుకొని మీ యొక్క కేసు నుంచి విముక్తి పొందాలని మళ్ళీ ఒకసారి నేను ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాను. అంతేకాకుండా ఈ సమావేశంలో సైబర్ క్రైమ్ మన డిఎస్పీ గారు కూడా ఉన్నారు. మీరు కూడా సైబర్ క్రైమ్ ఇప్పుడు అన్నిటికంటే బాగా ప్రాచుర్యం పొందినటువంటి అఫెన్స్లు అవుతున్నాయి. అన్నిటికంటే ఇప్పుడు ఇంతకుముందు ట్రెడిషనల్ అఫెన్సెస్ కంటే ఇప్పుడు కొత్త కొత్త రకాలైనటువంటి అఫెన్స్లు ఈ నేరస్తులు చేస్తున్నారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్, దానికి కూడా ఒక ప్రత్యేకమైన సెల్ అనేటువంటిది ఏర్పాటు చేసినారు. దానికి ఒక ప్రత్యేకమైన కోర్టులు కూడా ఉన్నాయి. సైబర్ క్రైమ్ కేసులు కూడా చేస్తా ఉన్నారు పోలీసు వారు. వాళ్ళు ఏదైతే కాంపౌండబుల్ చేయదగినవో చేస్తా ఉన్నారు. ఈ లోకాయుక్తలో కూడా ఇంకా ఏమన్నా ఉన్నాయండి డిఎస్పీ గారు? ఇంకేమన్నా మీ కేసు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
కానీ మీకు ఏవైతే రిఫండ్ ఉన్నాయో లాస్ట్ టైం మొత్తం కమిషనరేట్ నుంచి కాలేదు సార్. ఎందుకంటే సంబంధిత కోర్టు వాళ్ళు చేయలేదు సార్ కొన్ని చోట్ల. ఆ తర్వాత తమ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. లాస్ట్ లోక్ అదాలత్లో మనం 52 lakhs rupees refund orders ఇచ్చాము. ఎస్పెషల్లీ ఎక్సైజ్ కోర్టు నుంచి 44 lakhs around refund orders ఇచ్చారు.
అది స్పెషల్ కోర్టు అది.
స్పెషల్ కోర్టు జిల్లా మిగతా కోర్టులో అరౌండ్ 9 ల్యాక్స్ వచ్చాయి. ఈసారి మిగతా జిల్లాలోని మిగతా కోర్టు నుంచి కూడా అది పెరిగితే మనం.
అనుకోకుండా ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు ప్రతి వర్కింగ్ డే నాడు కూడా లోకాయుక్త కేసులు సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లోకాయుక్త ఇక్కడ ఉన్నటువంటి డిఎల్ఎస్ఏ ఆఫీస్ని కానీ లేదా సంబంధిత కోర్టును కానీ సంబంధిత న్యాయవాది ద్వారా మమ్మల్ని సంప్రదించినట్టయితే కేసుకు రాజీ చేసుకోవడానికి వీలైనటువంటి మార్గాన్ని క్రియేట్ చేయగలిగినటువంటి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కమిషనర్ గారు రానట్టున్నారు, శంరాజ్ గారు. మీ క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ 3650 పెండింగ్ ఉన్నాయి. సరే, ప్రతి లోకాయుక్తలో మీరు మంచి సహకారాన్ని అందిస్తున్నారు, మంచిగా చేస్తూ ఉన్నారు. దాంట్లో we can congratulate you and appreciate you. But at the same time, this being a special Lok Adalat, you have to be careful, more careful and more attentive. So మీరు కష్టపడి ఆ సమన్స్ సర్వ్ చేస్తే కానీ కేసులు రాజీ కావు. ఈ ప్రత్యేకమైనటువంటి లోక్ అదాలత్ కూడా మీ యొక్క సంపూర్ణ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. మరి 3650 కేసులు కనీసం అంటే సగానికి సగం కేసులు తగ్గించినట్టయితే మనం ఈ స్పెషల్ లోక్ అదాలత్ ఏదైతే పెడుతున్నామో దానికి ఒక మీనింగ్ఫుల్ కంక్లూజన్ అనేటువంటి దొరుకుతుంది. తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరున్నారు? కమిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మీరు కూడా కాంపౌండబుల్ కేసులు ఉన్నట్లయితే మీరు వాటిని కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉంది. ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? 54 కేసులు ఉన్నాయి. అంటే ఎంటైర్ ఖమ్మం డిస్ట్రిక్ట్, ఓన్లీ ఖమ్మము? అంటే అక్కడ మధిర తర్వాత సత్తుపల్లి. మొత్తం ఈ 7 స్టేషన్స్ కలిపి 54 కేసెస్ ఉన్నాయి. సరే, మీరు ఒకసారి ఆ ఎక్సైజ్ మేజిస్ట్రేట్ దాన్ని కూడా కోఆర్డినేట్ చేసుకొని మరి ఈ 54 కేసెస్ కూడా రేపు కమింగ్ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇంకా
సార్, ట్రాఫిక్ ఉన్నారు కదా, ట్రాఫిక్.
ట్రాఫిక్ నుంచి ఎవరున్నారు? మీరు ట్రాఫిక్ పోలీస్ వారు కూడా మంచి సహకారాన్ని ఇస్తున్నారు. ఈ లోక్ అదాలత్ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ట్రాఫిక్ కేసులు ఏమైనా పెండింగ్ చాలా ఉన్నా కూడా, ఇంకా ఏ రకమైనటువంటి ట్రాఫిక్ వయలేషన్ కేసులు కూడా వాటిని కూడా ఈ 12 డేస్ లోపల సెటిల్మెంట్ చేసే ప్రయత్నం చేయండి. Please be seated. ఎవరున్నారు?
ఇంకనైతే insurance companies.
Insurance company ప్రతినిధులు ఉన్నారు ఇక్కడ? ఎస్, యాజ్ యూజువల్గా మీరు కూడా మంచి సహకారాన్ని అందిస్తున్నారు. ఇప్పుడు మరింత సహకారాన్ని అందించి ఎక్కువ సంఖ్యలో motor vehicle accidents claims disposal ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా ఈ ప్రైవేట్ మన ఫైనాన్స్ కంపెనీస్ ఇవన్నీ ఎన్ఐఎఫ్ కేసెస్ చేస్తున్నారు కదా,
Sriram finance.
Shriram finance limited, Shriram transport limited, Cholamandalam investment and finance, Kapil chit funds, Jyothi auto and general finance. మీరు జ్యోతియా? Okay. HDFC bank, Seva chit funds, SBI, Mahindra and Mahindra finance, IndusInd bank, Manappuram finance,
Madhukan. Madhukan.
Madhukan sugars. వీళ్ళే కూడా గణనీయంగా మధుకాన్ షుగర్సా మీరు? ఎస్బీఐ, మీరు ఎస్బీఐ. మధుకాన్ షుగర్స్ కూడా గణనీయంగా మన కోర్టులో పెండింగ్ ఉన్నాయి చెక్ బౌన్స్ కేసులు. ముఖ్యంగా ఈ ఫైనాన్స్ కంపెనీలకు నేను చేసే విన్నపం ఏమంటే, అంటే మీరు కోర్టులకు నేను ట్రయల్ చేయొద్దంటలేదు, లేదా కోర్టులో కేసులు కొనసాగించకూడదని నేను చెప్పట్లేదు. మీరు కేసులు వేయండి. ఎట్ the same time మీరు కొద్దిగా ఒక అడుగు ముందుకేస్తే ముద్దాయి రెండు అడుగులు ముందుకేసి ఈ కేసు సెటిల్మెంట్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ఆర్థికమైనటువంటి అఫెన్స్. ఇది ఏముండదు ఇందులో గివ్ అండ్ టేక్. ముద్దాయి ఏమని కోరుకుంటాడు? నాకు ఒక కొంత భారం తగ్గాలని ముద్దాయి అనుకుంటాడు. కంప్లైంట్ కంపెనీ మీరేమనుకుంటారు? చెక్కు కావాలి, చెక్కుతో పాటు దానికి ఉన్నటువంటి ఖర్చులు, వడ్డీ రావాలనుకుంటారు. అది సహజం, అది that is common human tendency, అలా తప్పు లేదు. కాకపోతే మరి మీ యొక్క అనుకున్న లక్ష్యం ఏదైతుందో మరి ఎప్పుడు నెరవేరాలి? అది దానికి చాలా సమయం వేచి ఉండాల్సి వస్తుంది. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు, మీకు చేతిలో డబ్బు ఉంటే మళ్ళీ మీకు ఇంకొక లోన్ ఇస్తారు, ఇంకో లోన్ ఇస్తే ఇంకొక లోని తన వ్యాపారమో వృత్తి ఏదో కొనసాగించుకోవచ్చు. కాబట్టి మీ యొక్క బిజినెస్ ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలంటే మీరు పెద్ద మనసు చేసుకొని కంపెనీస్ వారు, ఫైనాన్స్ కంపెనీస్ వారు ముందుకు వచ్చినట్లయితే ఈ కేసులు చాలా మటుకు సెటిల్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చిన్న చిన్న అమౌంట్స్ చాలా కేసులు ఉన్నాయి. వాళ్ళు మీ దగ్గర లోన్ తీసుకుని డిఫాల్ట్ అయ్యి ఉంటారు, అందుకని మీకు చెక్ ఇచ్చి ఉంటారు. ఆ చెక్ ఇచ్చినందుకే మీరు కేసు వేసి కంప్లైంట్ 138 నెగోషియబుల్ కేసు వేసారు. కాబట్టి మీరు ఇక్కడ 5-6 వేల కేసులు ఉన్నాయి ఇప్పుడు. ప్రతి నెల, ప్రతి క్వార్టర్కి, ప్రతి 6 మంత్స్కి, ప్రతి సంవత్సరం ఈ కేసుల సంఖ్య 5 నుంచి 6,000 అవుతుంది, 6,000 నుంచి 10,000 అయ్యేటువంటి అవకాశం ఉంది.
Present.
Yes. So ఈ లోకాయుక్తలో మీ ఫైనాన్స్ కంపెనీకి సంబంధించి ఒక 1,400 కేసులు ఐడెంటిఫై చేయగలిగాం. 1,396 కేసులు. ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఈ డిఫరెంట్ ఫైనాన్స్ కంపెనీస్ కానీ, బ్యాంక్స్ కానీ, ప్రైవేట్ బ్యాంక్స్ కానీ. సో ఈ బ్యాంక్ వాళ్ళు కానీ, ఫైనాన్స్ కంపెనీ కానీ మీ యొక్క సుపీరియర్ ఆఫీసర్స్తో మాట్లాడి సరైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని అక్యూజ్డ్కి లేదా అందులో ఉన్నటువంటి రెస్పాండెంట్ కానీ లేదా నిందితుడు ఎవరైతే అంటామో మ్యాక్సిమం వెసులుబాటు కలిగించినట్టయితే పెద్ద సంఖ్యలో కేసులు ఈ సెటిల్మెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఒకసారి ఈ ఫైనాన్స్ కంపెనీస్ అందరికీ కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. మరి ఈ లోకాయుక్త యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రత్యేక లోకాయుక్తలో ప్రత్యేకంగా మీరు కేసులు సెటిల్మెంట్ చేసి good number of cases disposal ఇస్తే ఇటు కక్షిదారులకును, ఇది మీకును, కోర్టుకును అందరికి కూడా ఎంతో మేలు చేసిన కోర్టులో చాలా భారం తగ్గుతుంది. కోర్టు భారం తగ్గడమే కాకుండా కక్షిదారులకు కేసు నుంచి విముక్తి కలిగి వాళ్ళు పండుగ చేసుకున్నటువంటి అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో ఆలోచించినట్లయితే ఈ రాబోయే లోకాయుక్త చాలా సక్సెస్ఫుల్గా మనం చేసుకోవాలని భావిస్తూ, మీకు ఏదైనా డౌట్లు ఉంటే అడగవచ్చు నిర్భయంగా. దానికి చట్టపరంగా ఏం చేయాలో దానికి మనం చట్టపరంగా ఆలోచించి తగిన సూచన చేసి కేసుల నుంచి ఈ సెటిల్మెంట్ ఏ రకంగా చేయాలనేటువంటిది పరిశీలిద్దాం.